అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ చిన్న హైదరాబాద్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న టమాటా పండిస్తున్నారు చూడండి. అయితే ఇది అంతర్ పంటగా ఈ చెరుకు పండిస్తున్నారు. చెరుకులో అంతర్ పంటగా టమాటా వేశారు. ఆయన ఏ విధంగా పండిస్తున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది మళ్ళీ చెరుకు లేప చెరుకు కాదండి, మోడెం ఉన్నది రటూన్ సెకండ్ క్రాప్ దాంట్లో కూడా వేశారు చూడండి. ఏపుగా పెరిగింది చూడండి, ఎంత కాత పూత ఉందో, ఏ విధంగా వేశారో తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి. నమస్కారం సార్.
నమస్కారం.
మీ పేరండి?
మచ్చిందర్.
మచ్చేందర్. మీ చిన్న హైదరాబాద్.
చిన్న హైదరాబాద్.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తారు?
26 సంవత్సరాల నుంచి చేస్తాను.
20-26 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఏమేమి పంటలు వేస్తారు ఎప్పటికీ?
అల్లము, టమాటా, చెరుకు, ఆలుగడ్డ.
ఆలుగడ్డ. అంటే ఈ టమాటా వేయబట్టి ఎన్ని సంవత్సరాలు మీరు?
సంవత్సరం చేయబట్టి 12-15 సంవత్సరాలు. 15 వేస్తూనే ఉంటారు.
అప్పటి నుంచి చేస్తూనే ఉంటారు అనమాట కంటిన్యూ. అయితే అందరు రైతులు చెరుకు తొక్కినాక లేపలు వేస్తారు, మీరు మోడెం వేసారు. మోడెం వేసినా ఇంత బాగా అయింది. ఇట్లా వేయాలని ఐడియా ఎట్లా వచ్చింది మీకు?
ప్రతి సంవత్సరం చేసుకుంటా చేసుకుంటా పోతే దుక్కి కాక అది కాదు, దుక్కి మంచిగా దున్నడం వల్ల అయ్యింది అది.
ఇప్పుడు ఈ చెరుకు పోయి ఎన్ని నెలల ఇప్పుడు?
నవంబర్ 30.
నవంబర్లో పోయింది. చెరుకు ఎన్ని టన్నులు అయింది ఇది?
82 టన్నులు అయింది.
అంటే ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు 82 టన్నులు చెరుకు తీసారు. అంటే పోయినసారి కూడా వేసారా మీరు టమాటా ఏమన్నా?
పోయినసారి కూడా
లేప కూడా వేసారు. పోయినసారి కూడా వేసారు, ఇప్పుడు కూడా వేసారు అనమాట. పోయినసారి కూడా ఇదే రకంగా ఉండేనా?
ఈ ఇట్లా లేకుండా ఇది కొత్తది, శాన్వి అని కొత్త రకం తెచ్చిన.
అంటే ఈసారి బాగున్నది అనమాట.
బాగున్నది.
అంటే ఇది 2 ఎకరాల్లో, ఈ 2 ఎకరాల్లో మీరు వేసారు కదా, విత్తనం వాడినరా ఏమన్నా మీరు నారేసుకున్నారా? నర్సరీ నుంచి తెచ్చుకున్నారు?
నర్సరీ నుంచి తెచ్చిన.
నర్సరీ నుంచి తెచ్చుకున్నారు. ఎంతకొక్క మొలక తెచ్చుకున్నారు మీరు?
80 పైసలకు ఒక మొలక.
80 పైసలకు ఒక్క మొలక. విత్తనం ఏది వాడారు?
శాన్వి.
శాన్వి, PHS company Shanvi వాడారు.
శాన్వి.
బాగా వచ్చింది, బాగున్నది ఇది. అంటే కొత్త రకమా ఇది?
కొత్త రకం ఫస్ట్.
కొత్త. ఈ చెరుకు పోయినాక 82 టన్నులు అయిందన్నారు 2 ఎకరాలు. చెరుకు పోయినాక ఎన్ని రోజులకు మీరు టమాటా పెట్టారు?
నెల రోజులో పెట్టినా.
ఈ చెరుకు పోయినాక నెలకు పెట్టారు అనమాట.
నెల రోజులో పెట్టిన.
అంటే మళ్ళీ దుక్కి ఏమైనా దున్నుకున్నారా, ఏమైనా చేసారు?
దున్ను కల్టివేటరు 2 సార్లు కొట్టిన, 2 సార్లు చిన్న రోటోవేటరు. మళ్ళీ పెట్టినాక ఎడ్లతోటి బెడ్ ఎక్కించిన.
అంటే చిన్న ట్రాక్టర్ తోటి కొట్టిరా మీరు?
చిన్న ట్రాక్టర్తో.
ఈ ప్రస్తుతం ఉన్న చూడండి పంట, టమాటా పంట, ఇది ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 3 నెలల పంట. ఇది ఇప్పుడు 70 రోజుల పంట ఉన్నది.
ఇప్పుడు ఇది 70 రోజుల పంట ఉన్నది.
70 రోజుల పంట.
ఇంకెన్ని రోజుల్లో స్టార్ట్ అవుతుంది మీకు?
80-90 రోజులకు స్టార్ట్ అయ్యిందంటే ఇంక 20 రోజులు కావాలి.
ఇంక 20 రోజుల్లో మీకు పంట స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్ట్ అయ్యింది.
ఇప్పటి వరకు దీనికి ఏమైనా కలుపులు అవి కలిసిరా?
ఒక కలుపు కలిసిన,
ఒక కలుపు కలిసిరు.
గుంటుకు కొట్టేసిన ఎడ్లది.
చిన్న ట్రాక్టరే వాడిన అనమాట.
చిన్న ట్రాక్టర్.
అయితే దీంట్లో దుక్కి ఏ విధంగా చేసినాం మనం? ఇప్పుడు ఇది దుక్కి చిన్న ట్రాక్టర్తో కొట్టిరు కదా?
ఫస్ట్ పెద్ద ట్రాక్టర్ తోటి.
పెద్ద ట్రాక్టర్తో కొట్టిరు. కొట్టిన తర్వాత చిన్న ట్రాక్టర్ బెడ్ ఎక్కించారా?
మళ్ళీ చిన్న ట్రాక్టర్ కొట్టిన. ఎక్కియలేదు, మళ్ళీ కొట్టిన అందులోనే కొట్టిన దాంట్లోనే 2 సార్లు కొట్టిన దాంట్లోనే కొట్టి మళ్ళా రూటర్ మళ్ళా పంజలు కొట్టి మళ్ళీ చిన్న ట్రాక్టర్ కొట్టి 2 సార్లు చిన్న ట్రాక్టర్, 2 సార్లు పెద్ద ట్రాక్టర్.
కొట్టినాక నారు నారు పెట్టేసాక మళ్ళీ బెడ్ ఎక్కించారా?
నారు పెట్టేసిన. మళ్ళీ బెడ్ ఎక్కేసిన నెలకు, ఒక
నెల తర్వాత చెట్టు కొంచెం పెద్ద అయినాక చిన్న ట్రాక్టర్ తోటి.
30 రోజులకు
అంటే దీనికి లేటర్ ఒకటే వేసిరా?
ఒకటే లేటర్.
అంటే చెరుకుకు టమాటాకు ఒకటే లేటర్ వాడతారు అనమాట. మీరు ఎరువులు ఏమేమి వాడారు దుక్కికి కానీ దానికి కానీ?
కోళ్ళెరువు ఫస్ట్ 2 ట్రక్కులు 2 ట్రాలీలు వేసిన.
2 ట్రాలీలు కోళ్ళెరువు అంటే ఇట్లా చెరుకుకు చెరుకు సైడ్కి వేసేసారు.
బెడ్ కేసి చెరుకు కేసి
దీనికి కూడా పనికి వచ్చింది.
దీనికి కూడా పని చేసింది. 10 26 26 3 బ్యాగులు వేసిన.
3 బ్యాగులు ఈ 2 ఎకరాలకు.
2 ఎకరాలకు.
అంటే పెట్టేటప్పుడు వేసారా టమాటా పెట్టేటప్పుడు?
చెరుకు కేసిన ఫస్ట్.
చెరుకు కేసేసారు.
10 రోజుల ముందు వేసి మొత్తం రూటర్ కొట్టి అది పెట్టి లెవెల్ చేసుకొని పైప్ వేసి, పైప్ వేసిన తర్వాత మొలక అంటించిన.
మొలక పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాత
నెలకు
బెడ్ ఎక్కించారు.
బెడ్ ఎక్కించిన చిన్న రూట్ దీంతో ఎడ్ల నాగలతో ఎక్కించుడు గుంటుతోటి ఎక్కించిన.
చిన్న ట్రాక్టర్ తోటి. ఎక్కించుడు అంటే ఎడ్లది దాంతో గుంటుకు ఎక్కించారు. చిన్న ట్రాక్టర్ పట్టదా కాబట్టి.
పట్టదు కాబట్టి ఎడ్ల ట్రాక్టర్ నాగళ్ళతోటి గుంటుకు
ఏమేమి వేసారు ఎరువులు?
డ్రిప్పుల నానో యూరియా ఇడిచిన.
IFFCO company.
IFFCO company 3 ఇడిచిన, ఒక యూరియా ఇడిచిన ఫస్ట్.
nano ఒక సంచి యూరియా డ్రిప్పులు
డ్రిప్పుల్ని.
ఇప్పటి వరకు మందులు ఏమేమి స్ప్రే చేసారు మీరు?
మందులు ఇవే పురుగు మందు, పురుగుది, పూతది, తెల్లదోమ, పచ్చదోమది వాడినా.
ఎన్నిసార్లు కొట్టారు?
3 సార్లు కొట్టిన.
3 సార్లు స్ప్రే చేసారు.
3 సార్లు.
దోమ పురుగు కానట్లా.
కానట్లా.
అయితే దీనికి 2 ఎకరాలు ఉన్నది కదా, ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి వచ్చింది మీకు?
ఇత్తనానికి 12,000, 10,000.
విత్తనంకు 10,000.
అది దానికి మళ్ళీ 16,000 కోళ్ళెరువు. మరి ఫెర్టిలైజర్కు దానికి దీనికంటే ఓ 10,000.
అంటే ఇప్పుడు చెరుకు కూడా ఉన్నది కదా?
2 పంటలు.
<laughs> 2 పంటలకు కలిపి ఒకటే అంటే మీరు చెరుకుకు పెట్టినట్లే ఆ పెట్టుబడి.
30,000. 30,000. చెరుకు పెట్టినట్లు
ఇది అదనంగా అవుతుంది మీకు, అంతర పంటగా పెట్టారు కాబట్టి.
అంతర పంట.
మీరు ఏం చేసినా కానీ పెట్టడానికి మళ్ళీ విత్తనంది ఖర్చే ఉన్నది, మిగతాది ఏం ఖర్చు లేదు.
దీని రెండు ఏం లేదు వేరేది.
ఇంతకుముందు కూడా పెట్టారు కదా మీరు, ఎకరాకు దిగుబడి ఎంత వస్తుంది?
ఎకరాకు 300 బాక్సులు వస్తుండే పోయినసారి, అట్లా 300 400 వస్తుండే. ఈసారి ఎక్కువ వస్తుందని.
ఈసారి బాగున్నది.
వేరే సీడ్ వాడుతుంటే ఈసారి కొత్త సీడ్ వాడినే జర ఏపు ఉన్నది.
చూడండి పూత కాత ఎంత ఉన్నది. ఇప్పుడు ఇది ఈ డిస్టెన్స్ ఎంత వాడారు మీరు?
5 ఫీట్లు.
5 ఫీట్లు. అదే చెరుకుకు కూడా 5 ఫీట్లు వాడారు, ఇది కూడా పెట్టారు.
టమాటా
ఇది మొక్కకు మొక్కకు
సవా ఫీట్, ఫీట్ పావు, పావు.
ఒక్క ఫీటు పావు.
ఈ చెరుకులో మోడెంలో పెట్టాలన్న ఆలోచన ఇది ఎట్లా వచ్చింది మీకు?
ప్రతిసారి పెట్టుకుంటా పెట్టుకుంటా పోతే ఫస్ట్ ఇక బాగా దున్నుట్ల అనుభవం వచ్చింది.
ఒకసారి పెట్టి చూద్దామని దాంట్లో చేసారు, బాగా బాగా వచ్చింది ఇది కూడా.
రెండు మూడు సార్లు పెడితే ఫెయిల్ అయిపోయినా. రెండు మూడు సార్లు, రెండు మూడు సార్లు మోడెంలో ఫెయిల్ అయిపోయినా.
ఇంతకుముందు ఫెయిల్ అయింది. అంటే అందరు లేపలో పెడతారు కానీ మీరు మోడెంలో పెట్టారు, కానీ సక్సెసే ఉన్నది, చాలా బాగున్నది పంట.
నేను మోడెంలో సక్సెస్ ఉన్నా.
దిగుబడి ఎన్ని పెట్టెలు రావాలని మీరు ఆశిస్తున్నారు? ఈ పంట బాగున్నది కదా, దీన్ని బట్టి
ఎకరానికి 500 నుంచి 600 రావాలని
500-600 పెట్టెలు రాగలుగుతాయి.
రాగలగదా.
అయితే మన రైతన్న ఈ అందరూ లేపలు పెడతారండి చెరుకులో, కానీ మోడెంలో పెట్టారు. అసలు మోడెంలో కాదు, ఇది ఫాస్ట్గా చెరుకు పెరుగుతుంది, పెరిగినప్పుడు దీనికి నీడేసుకొని కాదు, కానీ దీనికే పైకి, దీనికంటే పైకి వచ్చింది చూడండి, దీనికి వచ్చేసేది దీనికి వచ్చేస్తున్నది ఇది. అయితే మన రైతన్న ఎకరాకు 6000 మొలకలు పెట్టారంట.
600
2 ఎకరాల్లో 12,000 మొలకలు పెట్టని చెప్పారు. ఒక్క మొలక వచ్చేసి 80 పైసలు పడ్డని చెప్తున్నారు.
80.
నర్సరీ నుంచి తెచ్చుకున్నారంట. మనకు ఈ డిస్టెన్స్ వచ్చేసి 5 ఫీట్లు, మొక్కకు మొక్క వచ్చి 1 ఫీటు పావు పెట్టుకున్నామని చెప్పారు. ఎరువులు మాత్రము IFFCO company bottles, litre bottles వాడామని చెప్తున్నారు. మరియు దుక్కికైతే 2 ట్రక్కుల కోలేరు వేసుకున్నారంట. ట్రాక్టర్లు 2 ట్రాక్టర్ల కోలేరు వేసుకున్నారు. పెట్టినాక ఒక 10 రోజులకు 10-26 పెట్టకముందు చెరుకుకే 10-26 అని సంచి 3 సంచులు వాడామని చెప్తున్నారు.
దస్ పెట్టకముందు.
ఇంచుమించు 500 నుంచి 600 పెట్టెలు ఎకరాకు రావచ్చు దిగుబడి అని చెప్తున్నారండి.
ఈ విధంగా మన రైతన్న మచ్చంద్ర గారు ప్రతి సంవత్సరం అంతర పంటగా టమాటా వేసుకుంటూ అదనంగా ఆదాయం పొందుతున్నామని చెప్పుకొచ్చారు చూడండి.
ఓకే సార్, ధన్యవాదాలు.
నమస్తే.